అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూస్తే ఫిబ్రవరి 4వ తారీఖు 2026, ఈరోజు బుధవారం. సరుకులైతే సోమవారం నాడు వచ్చినట్టు వచ్చినాయండి. 68,000 బస్తాలు వచ్చినాయి, నిన్న 57. చూడండి, ఒక్కోసారి అట్లా తగ్గుతుంటే ఒక్కోసారి పెరుగుతుంటాయి. మార్కెట్ మూమెంటు దీని మీద కూడా ప్రభావం చూపిద్ది. శాంపిల్స్, ఏసీ శాంపిల్స్ 50,000కు తగ్గట్ల. యార్డు పోయి యార్డులో సరుకులు ఏ విధంగా ఉన్నాయో పొద్దున వీడియోలో మీకు చూపించడం జరిగింది. సరే, అయితే ఈరోజు ఏ రకాలకి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, మర్చిపోతున్నారు, గుర్తు చేస్తున్నా. నలుగురికి షేర్ చేయండి, లాస్ట్ వరకు చూసి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ పొజిషన్ చూసుకుంటే ముందుగా ఎప్పుడైనా సరే మార్కెట్ పొజిషన్ చూద్దాం. కొద్దిగా తేజ ఇవాళ సరుకులు వచ్చినట్లలో కూడా తేజాలు ఎక్కువ వచ్చినాయండి. కొంచెం స్టడీ మార్కెట్ అయినా స్లో ట్రెండింగ్ చూశాను. 90, 19,000, 19,200, 300, 1-2 చోట్ల 19,500 జరిగిన, కానీ సేల్స్ పరంగా స్లో ట్రెండింగ్గా ఉంది. మచ్చులైతే కానీ హైయెస్ట్ ధర అనేది తెలియదు ఒక తేజ వరకు, తేజ సెగ్మెంట్. ఇంకా సీడ్ ముందుగా మనం తేజ మార్కెట్ చెప్దాంలే, చూసిన మార్కెట్ అయితే అది. ఇంకా సీడ్ రకాలు చూస్తే డీడీ, ఇంకా మిగతా రకాలన్నీ కూడా టోటల్గా స్టడీ మార్కెట్. సేల్స్ సీడ్ రకాలకి బాగుంది, అది చెప్ప అవసరం లేదు. ముందుగా కర్నూలు డీడీ చూసుకుంటే 16,000 కానించి 16, 17, 20,000 దాకా కొద్దిగా మెత్తక రకాలు, పండ్లున్న కాయలు, నీళ్లు జల్లిన కాయలు అయ్యి. ఇంకా 21,000, 22,000 కానించి 27,500 రూపాయలు కర్నూలు డీడీ జరుగుతుంది మార్కెట్. కర్నూలు డీడీ ఎప్పుడు కూడా డిమాండ్గానే ఉంటుంది, ఉంటూనే ఉంది, ఉంటూ వస్తూనే ఉంది. ఇంకా 341 మార్కెట్ కూడా స్టడీ మార్కెటే. 260 జనరల్ మార్కెట్. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే దేశవాళీ నెంబర్ 1 బద్దె టైపు ఉంటే కనుక 26,000 పైన. అదే భద్రాచలం అయితే 25,000, సూపర్ అయితే 25,500. దేశవాళీ కూడా 26,500 వేస్తారు, క్వాలిటీ దాని తగ్గ క్వాలిటీ ఉంటే. తర్వాత ఇంకా మనకి నెంబర్ 5 కూడా 20,000 కానించి 20,500, 25,000, సారీ 25,000 జరుగుతుంది మార్కెట్లో. ఇంకా మనకి 334 సూపర్ 10 మార్కెట్ స్టడీ మార్కెటే. ఒకటే గుర్తండి, ప్రతి రైతు సోదరులకు నేను చెప్తున్నాను మార్కెట్ విషయాలకు సంబంధించి. మార్కెట్లో ఏ రకాలైతే తక్కువగా కనపడి ఆ రకాలకి డిమాండ్ ఉన్నప్పుడు మార్కెట్ డిమాండ్గానే ఉంటుంది, డిమాండ్ ఉంటుంది.
ఏ రకాలైతే తక్కువ ఉండవు. రకాలు ఎక్కువగా ఉన్న మిర్చి రకాలకి కొద్దిగా అటు ఇటుగా టెండెన్సీ స్లోగా ఉంటుంది. ఇదే గుర్తు. ఈ రకాలు అన్నీ సీడ్ రకాలు కానీ, బ్యాడిగి రకాలు కానీ, నాటు రకాలు కానీ కొంచెం తక్కువగా ఉండటం వల్ల మూమెంట్ బాగుంది, సరుకులు తక్కువ, పంట తక్కువ, విస్తీర్ణం తక్కువ. తర్వాత రకాలు 334 కూడా 23,000 దాకా జరుగుతుందండి. 18,000 కానించి కింద రేటు 18, పై రేటు 23,000. తర్వాత మనకి బ్యాడిగి రకాలు కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాయి. 355 బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి ఒకే ట్రాక్ మీద ఉన్నాయి, ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఎందుకంటే షార్టేజ్ బ్యాడిగి రకాలు కూడా ఇంతకుముందు కొద్ది గొప్ప కర్ణాటక వైపు నుంచి వచ్చాయి కూడా రావట్లా ఇక్కడ, అందుకని డిమాండ్ వీటికి. మార్కెట్ చూస్తే ఈ రెండు కూడా 18,000 కానించి 23,000, 23,500. సూపర్ అయితే నెంబర్ 1 దేశవాళీ అయితే పైన 23, 23,500 ఎక్కువ నడుస్తుంది మార్కెట్లో. తర్వాత రకాలు ఇంకా 2043 మార్కెట్ డిమాండ్ అనేది 35,000 పైన జరుగుతున్న సంగతి తెలిసిందే. కాకపోతే పూర్తి స్థాయిలో క్వాలిటీ ఉన్న మిర్చి రావట్లే మార్కెట్కి. కొద్దిగా మనకి ఏదైనా 2043 కర్ణాటకకి అటే ఎక్కువ వెళ్తుంటాయి, అక్కడ మార్కెట్ పొజిషన్ పెట్టి గుంటూరు వస్తుంటాయి గుంటూరు మార్కెట్కి. కాకపోతే అక్కడే షార్టేజీ కాబట్టి కొంచెం డిమాండ్ కూడా ఉంది, అక్కడ అటే వెళ్తాం జరుగుతుందండి ఉన్న వాస్తవం. తర్వాత మనకు బంగారం బుల్లెట్ ఇవి కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాయి రెండు కూడా. బంగారం కంటే కూడా ఇంకొక 500 పెచ్చి బుల్లెట్ ఉంది. 23, 23,500, 24,000 దాకా కొంటున్నారు బుల్లెట్. బంగారం అయితే 22, 22,500, 23 దాకా కొంటున్నారండి. కింద రేటు ఈ రెండు రకాలు కూడా కింద రేటు వచ్చేసి 18,000. అంటే స్టార్టింగ్ మీడియం సైజ్ తక్కువ బాగుంటాయి, రంగు ఉంటే మెతక రకాలు కాకుండా తలపర లేకుండా, ఎందుకంటే డిమాండ్ మార్కెట్గా బాగుంది కాబట్టి. 273 కుబేరా కూడా 18,000 కానించి 22,000 దాకా జరుగుతుందండి. ఈ సీడ్ రకాలకి అనేది ఉండవాస్తవంగా ఈ సంవత్సరం టాప్ లెవెల్లో ఉంటుందని చెప్పాను, టాప్ లెవెల్లో ఉంది, తగ్గే అవకాశం కూడా లేదు. వచ్చే సీజను అది ఏ సీజన్ అనేది మనకు తెలిసింది, పచ్చళ్ళ సీజను మంచి డిమాండ్గా ఉంటుంది. కాకపోతే రైతులు చేయాల్సింది పండు లేకుండా, మెతకదనం లేకుండా, మచ్చలు లేకుండా తీసుకురండి, నచ్చిన ధర అమ్ముకోండి. ఫస్ట్లోనే చెప్పా. సీడ్ రకాలు ఈ విధంగా ఉన్నాయండి. సీడ్ రకాలకు వచ్చేసి బ్యాడిగి రకాలు ఆ విధంగా జరిగినాయి. ఇంకా ఆర్మూరు కూడా 18,000 మార్కెట్లో నడుస్తుంది. 17,500, 18, 18,500 కూడా జరుగుతుంది మార్కెట్లో. ముదురు కలరే ఉండే, లైట్ రంగు కాకుండా ముదురు కలరే ఉంటే 18,000 అవుతుంది. కొద్దిగా ఈ తేజాలు కానీ, ఈ తేజ ఏసీ తేజాలు కానీ, ఈ ఏసీలు ఆర్మూర్లు కానీ, క్లాసిక్ ఇవన్నీ కూడా రెండు సమానంగా ఉంది మార్కెట్లో పొజిషన్లో. మంచి డిమాండ్గా అయితే 18, 18,500 ఆర్మూర్ జరుగుతుంది. క్లాసిక్ అంటారా ఇంకా చెప్పే పని లేదు. 34 సెగ్మెంట్ కాబట్టి 34కి సంబంధించి సేమ్ ఒక ఉంటుంది కాబట్టి అది ఎట్లా మార్కెట్ ఉందో ఇది కూడా 17, 17,500, 18,000 ఆ విధంగా జరుగుతుంది. కొత్త ఏసీ అయితే ఇంకా మంచి డిమాండ్గానే ఉంటున్నాయి. ఏసీ అయితే కొత్త కొద్దిగా తక్కువ వస్తున్నాయి. ముండోట్లలో ఎక్కువగా ఆర్మూరు, తేజ, షార్కులు ఇవే ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో, గుంటూరు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయి. క్లాసిక్ కానీ ఆర్మూర్ కానీ. ఇంకా రోమి 26 హైయెస్ట్ మార్కెట్ రేటు 18,000 అండి. 13,000 14,000 కానిచ్చి మీడియం రకాలు మొదలై హైయెస్ట్ మార్కెట్ 18,000. షార్క్ కూడా 17,500, టాప్ క్వాలిటీ అయితే 18,000. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా 1081 కూడా మార్కెట్లో కొంచెం ముదురు కలర్ అయితే 25,000 పైన జరుగుతుందండి. ఎందుకంటే 1081 కొంచెం సువర్ణ బ్యాడిగి టైపులో ఉంటుంది, కొంచెం సువర్ణ బ్యాడిగి ఉండి తేజ్ మనకి డీడీ సెగ్మెంటే, కాకపోతే ముడత అది ఒకటే కానీ లైట్ రంగు ముదురు రంగు, డీడీ ముదురు రంగు, 1081 లైట్ రంగు. ఇది 24, 25 దాకా జరుగుతుందండి. ఇంకా దీంట్లో గుంటూరు వండర్ సీడ్ వెరైటీ, ఇది కూడా గుంటూరు వండర్ కూడా మార్కెట్లో బాగానే ఉంది. 22, 23, 24 క్వాలిటీని బట్టి, ఎందుకంటే ఇది తక్కువ మనకి కనపడతాం. తర్వాత నాందారి సీడ్ రకాలు కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాయి. 20,000 పైన జరుగుతున్నాయి నాందారి సీడ్ రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు అన్నీ కూడా 264 అని, 261 అని ఇవన్నీ కూడా. ఎల్లో మిర్చి అయితే బాగా అడుగుతున్నారండి, బాగా ట్రెండెన్సీస్లో 32,000, 33,000, 29,000, 34,000 అట్లా అడుగుతున్నారు క్వాలిటీని బట్టి. క్వాలిటీ హైయెస్ట్ క్వాలిటీలు ఉన్నా కానీ చాలా తక్కువ అడుగుతున్నారు, 32,000, 33,000 అడుగుతున్నారు. కొన్ని చోట్ల 30,000 ఆ విధంగా జరుగుతుంది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి గుంటూరు మార్కెట్లో ఈరోజు సరుకులు ఎక్కువ వచ్చినాయి. తాళ్ళు చూసుకుంటే సీడు తాళ్ళు చెప్పేదేం లేదు, హాట్ కేకులే 15,000. సీడు తాళ్ళు అంటే డీడీ తాలు, 341 తాలు, నాందర్ సీ రకాల తాలు, నెంబర్ 5 తాలు, ఇవన్నీ కూడా 13, 14, 15. డీడీ తాలు అయితే 16,000 కూడా జరుగుతుంది. 341 తాలు కూడా ఇవన్నీ. మిగతా ఇతరత్ర తాళ్ళన్నీ కూడా తేజ తాలు 12, 12,500, మంచి రంగు తాలు అయితే 13. ఇతరత్ర తాలు 34 తాలు, బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా 10,000, 11,000 ఆ విధంగా ఉన్నాయి. ఆర్మూర్ తాలు ఇవన్నీ కూడా ఇవ్వండి. నెక్స్ట్ కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా, మళ్ళీ కలిసి అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.